కోల్కతా ఘటనకు నిరసిస్తూ అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో చర్చి సెంటర్లో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ప్రజల ప్రాణాలను కాపాడే వైద్యుల ప్రాణాలు తీయడం దుర్మార్గమని అసోసియేషన్ అధ్యక్షుడు రాజీవ్ రతన్ దేవ్ అన్నారు. అత్యాచారం కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో secretary M Narendra, joint secretary Hussain Saheb, Brahmaiah, PDCC bank Venu, GV Subbareddy, Yedukondalu, Uma, Krishnareddy, Sheikh Zameer Basha, Parthasarathi తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ హర్షిద్దాం. సుప్రీంకోర్టు కేసును సుమోటోగా స్వీకరించడాన్ని, లేడీ డాక్టర్కు న్యాయం జరిగే వరకు జోహార్ జోహార్ కలకత్తా లేడీ డాక్టరు. పోరాటానికి బ్యాంకు ఉద్యోగుల సంపూర్ణ మద్దతు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. అట్లాగే సార్, తప్పనిసరిగా.
We demand protection of human rights. We demand. We demand security. We demand. We demand. We demand. Fast track justice for the victim. We demand. We demand. We demand. Fast track justice for the victim. We demand. We demand.
పోరాడదాం పోరాడదాం, లేడీ డాక్టర్కు న్యాయం జరిగే వరకు. జోహార్ జోహార్ కలకత్తా లేడీ డాక్టర్కు. జోహార్ జోహార్ కలకత్తా లేడీ డాక్టర్కు. జోహార్ జోహార్ కలకత్తా లేడీ డాక్టర్కు. ప్రార్థిద్దాం ప్రార్థిద్దాం, లేడీ డాక్టర్ ఆత్మ శాంతి చేకూరాలని.
All India bank employees association మరియు ప్రకాశం జిల్లా బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ తరపున మొన్న 9వ తేదీ కోల్కతాలో జరిగిన దారుణమైన హత్యాకాండకు వ్యతిరేకంగా నిందితుల్ని తక్షణమే శిక్షించాలని చెప్పి ఈ నిరసన, ఈ కొవ్వొత్తుల ర్యాలీని జరిపిస్తున్నాము. ఎందుకంటే ఎంత అమానుషంగా మనం చూసినట్లయితే అంత దారుణంగా, జంతువులు కూడా చేయలేనంత దారుణంగా ఒక మెడికల్ డాక్టర్ని అంతమంది కలిసి అత్యాచారం చేసి, అత్యాచారం కూడా అత్యాచారం చేసి అంతా దాన్ని కప్పిపుచ్చాలని చూస్తున్నారు. మా యూనియన్ తరపున మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళందరినీ నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండటానికి అన్ని ఉద్యోగ ప్రదేశాల్లో, ఇలాంటి కాలేజీల్లో కఠినమైన నియమాలు పెట్టాలి. ఇలాంటి వారిని కఠినంగా, అతి కఠినంగా శిక్షిస్తే తప్పితే ఇలాంటి ఇంకోసారి జరగకుండా ఉండవు.
కోల్కతాలో మౌనిక అనే అమ్మాయి మీద జరిగిన ఇన్సిడెంట్,
ఆశ.
దాని మీద మేము ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాము. దేనికంటే ఈ రోజుకి 15 రోజులైంది, కానీ ఇంతవరకు కూడా నిందితుల్ని కఠినంగా శిక్షించలేదు. కానీ మన భారతదేశంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఎందుకు ఇంత చేస్తున్నాము అంటే ఇది రిపీటెడ్గా జరుగుతున్నాయి. సో ఇటువంటివన్నింటినీ కట్టడి చేయాలని చెప్పేసి మన భారతదేశం తరపున ఒక సిగ్నల్గా మన భారతదేశంలో ఉన్న ప్రభుత్వం అందరినీ కోరుతున్నాము, న్యాయస్థానాన్ని కూడా కోరుతున్నాము. ఇటువంటివి మళ్ళీ రిపీట్ కాకుండా మన భారతదేశంలో ఉన్న ఆడపిల్లలకి స్వేచ్ఛా స్వాతంత్రం కలిగించేలా, ప్రతి చోట కూడా ఆ హక్కుని కలిగించేలా మన నిర్ణయం తీసుకోవాలని ఈ నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నాము. మళ్ళీ ఇటువంటివి మళ్ళీ జరగకూడదని కోరుకుంటున్నాం.
కలకత్తాలో జరిగిన డాక్టర్ గారి రేప్ అత్యాచారం గురించి తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ క్యాండిల్ లైట్ నిరసనని తెలియజేస్తాం. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందువల్లే మేము అందరం లేడీస్ అందరం నిరసన తెలియజేస్తున్నాం. నిందితులకి కఠినమైన శిక్షని చేయాలని కోరుతున్నాం.